హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మాకేమో బంగారం కొనుక్కోవాలని ఉంది. రోజు రోజుకి గోల్డ్ ప్రైజెస్ అయితే పెరిగిపోతూ ఉన్నాయి. మా ఇళ్ళల్లో మగవాళ్ళని అడిగి బంగారం కొనివ్వండి అని పూర్తి మాట నోట్లోంచి రాకముందే ఓన్ తిడతా ఉన్నారు, గొడవలు వేస్తున్నారు, మీకు బంగారం పిచ్చి పట్టుందని, బంగారం ఒక్కటేనా ఇంకేం లేదన్నట్టు తిడతా ఉన్నారు. బంగారం ఉంటే మాత్రం తీసుకెళ్ళి తాకట్టు పెట్టేస్తున్నారు. దాన్ని ఇడిపించమన్నా గొడవే, లేదా కొత్త బంగారం కొనమన్నా గొడవే. ఈ పరిస్థితిలో మేము కొనాలనుకునే చిన్నపాటి బంగారు నగలైనా కూడా కొనేందుకు మా వల్ల కావట్లేదు. మాకేమో సంపాదన లేదు, మా వారికి వచ్చే జీతమేమో బంగారం కొనమంటే గొడవ పక్కన పెడితే ఇంటి ఖర్చులకి, హౌస్ మెయింటెనెన్స్కే సరిపోవట్లేదు. ఒకరి జీతం మీద మేము ఎలా బంగారం కొనగలుగుతాము అని బాధపడేటువంటి మనలాంటి మిడిల్ క్లాస్ మహిళలు, హౌస్ వైఫ్స్ అయినా, లైఫ్ బిగినర్స్ అయినా, లేదా ఇంతవరకు సేవింగ్స్ చేయలేకపోతున్నాం, మాకు ఒక్కరి సంపాదన మీద లైఫ్ లీడ్ అవుతా ఉంది అని బాధపడేటువంటి ప్రతి ఒక్కళ్ళం ఇంకొక ఎర్నింగ్ కానీ, లేదా ఇంట్లో నుంచే తక్కువ ఇన్వెస్ట్మెంట్, అసలు ఇన్వెస్ట్మెంట్ లేకుండా చేసేటువంటి టాప్ మోస్ట్ బిజినెసెస్ అంటాను, హోమ్ మేడ్ బిజినెసెస్. ఇది ప్రతి మహిళనే కాదండి, ప్రతి ఒక్కళ్ళము పార్ట్ టైమ్గా చేసుకునేటువంటి వర్క్స్ లేదా బిజినెస్లో పార్ట్ టైం ఎర్నింగ్ అట్లీస్ట్ రోజుకి ఒక 300 నుంచి 500, 1000 రూపాయలు సంపాదించుకునేటువంటి చిన్నపాటి బిజినెస్ ఐడియాస్ నేను ఇవాళ మీతో షేర్ చేస్తాను. మనకి సంపాదన అనేది పెరిగింది, ఎర్నింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అంటే ఆటోమేటిక్గా మనం సేవింగ్స్ వైపు వెళ్తాము. చేసేటువంటి సేవింగ్స్ ఎప్పుడు కానీ ఒకే రకమైన సేవింగ్ కాకుండా 3-4 రకాలుగా చేస్తాం కాబట్టి అందులో ఒక పార్ట్ బంగారాన్ని ఖచ్చితంగా వెచ్చించాలా. ఎంత తక్కువ జీతం కానీ ఎక్కువ జీతం కానీ, రోజు సంపాదించని వారం సంపాదించని బంగారానికి ఒక ప్లేస్ అంటే ఒక సేవింగ్ ఇది ఇచ్చారు అంటే ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్, మనకి ఎలాంటి ఆపత్కాలం వచ్చినా కూడా ఇమీడియట్గా మనల్ని ఆదుకునేటువంటి ఫస్ట్ రిసోర్స్ అదే ఆపద్ బంధు వచ్చి బంగారమే అంటానండి. అతి తక్కువ వడ్డీతో ఎక్కువ రుణాలు మంజూరు అవుతున్నటువంటి బెస్ట్ పర్సనల్ లోన్స్లో బంగారం ఇప్పుడు చాలా అంటే చాలా మనకి తాకట్టుకు గోల్డ్ ఎత్తుకెళ్ళినాము అంటే ఇమీడియట్గా 1 అవర్లో డబ్బు చేతికి వస్తూ ఉంది. That gold price పెరిగే కొంది మనకైతే మన బంగారానికి వాల్యూ కూడా పెరుగుతుంది. కాబట్టి మనం బంగారం కొనాలని మన కలను నెరవేర్చుకునేందుకు మన ఆదాయ మార్గాలు ఎలా పెంచుకోవాలా, మనం ఎలాంటి బిజినెస్లు చేసుకోవాలంటే ఆల్మోస్ట్ ఒక 20 బిజినెస్ ఐడియాస్ మీతో ఇవాళ షేర్ చేసేస్తాను. అందులో నెంబర్ 1, ప్రతి ఒక్కళ్ళు ఇంటి నుంచే సంపాదించుకునేటువంటి ఆదాయ మార్గాల్లో is nothing but tailoring అంటాను. సో ప్రతి ఒక్కళ్ళు టైలరింగ్ ఈవెన్ నాకు కూడా టైలరింగ్ వచ్చు. అది నేను 1 to 3 మంత్స్లో పార్ట్ టైంగా 2-2 అవర్స్ వెళ్ళి నేర్చుకున్నదనమాట. సో ప్రతి ఒక్కరికి టైలరింగ్ వచ్చు. ఈవెన్ బేసిక్ నాలెడ్జ్ ఉన్నా కూడా టైలరింగ్ తెలిస్తే మనకి ఇంటి దగ్గరికే తీసుకొచ్చుకొని మినిమము కటింగ్ చేసి ఇస్తారనమాట. అంటే పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళు వాళ్ళే కుట్టరు. మన ఇళ్ళకి ఒక ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, ఒక 40 to 60 rupees ఇస్తారు. మనం కుట్టిస్తే వాళ్ళు థ్రెడ్ ఇస్తారు, మిషన్ అనుకుంటే చాలు. ఒక్క బ్లౌజ్ మీద 40 నుంచి 50 రూపాయలు ఇస్తారు. రోజుకి నికరంగా మనము అంటే స్టార్టింగ్ తెలిసిన వాళ్ళైనా కూడా 3 to 4 blouses కుట్టచ్చు అనమాట. అట్లీస్ట్ ఒక 4 బ్లౌజెస్ మనం కుట్టించిన దానికి మన యొక్క ఆదాయము 200 నుంచి 250 రూపాయలు మనమైతే ఛార్జ్ చేయొచ్చు. దీంతో పాటుగా రెడీమేడ్ బట్టలకి కుట్లు వేసి ఇవ్వడం కానీ, హ్యాండ్స్ యాడ్ చేసి ఇవ్వడం కానీ, శారీస్ పాల్స్ కుట్టివ్వడం కానీ, హంచులు కుట్టివ్వడం కానీ, ఇట్లాంటి చిన్న చితగా ఈవెన్ పాత డ్రెస్సెస్ కుట్లు ఊడిపోయినట్టు కుట్టించినా కూడా ఇంట్లో టైలరింగ్ మిషన్ ఒకటి ఉంది అంటే ఆదాయాన్ని ఎర్న్ చేయొచ్చు. చిన్న బోర్డు ఒకటి పెట్టియండి, నేను పాత బట్టలు కుట్లు వేసిస్తాను, లేదంటే ఇట్లా రెడీమేడ్ బట్టలకి స్టిచ్చెస్ వేసిస్తాను. ఈవెన్ ఇట్లాంటివైనా కూడా మనము మౌత్ పబ్లిసిటీ అనమాట. So one of my friend ఏం చేస్తుందంటే తను నేర్చుకున్నది నేను లాస్ట్ వీడియోలో చెప్తున్నాను, చూసారో లేదో ఒకసారి చూడండి. తను part time work, full time work చేస్తుంది, అది హాఫ్ డే అనమాట. రిమైనింగ్ వర్క్ పార్ట్ టైమ్గా ఇలా బ్లౌజెస్, డ్రెస్సెస్, శారీస్ కుచ్చులు వేయడము ఇట్లాంటివంతా పెద్ద షాప్స్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని తన ఇంట్లోని వాటిని వర్క్ చేసి రిటర్న్ ఇచ్చి ఎర్న్ చేస్తుంది అనమాట. ఇలా ఎర్న్ చేసిన డబ్బుల నుంచి గోల్డ్ స్కీమ్స్ కట్టి గోల్డ్ కొనటం మొదలుపెట్టింది. So number 1 tailoring, number 2 Arya work. దీన్ని మగ్గం వర్క్ అనేసి మంచం వర్క్ అని అంటాం. ఒకప్పట్లో చాలా చాలా పాపులరు. ఈవెన్ విలేజెస్లో తమిళనాడు మొత్తము మనము ఇక్కడ 3-4 వేలు పెట్టేటువంటి ఆ వర్క్కి అక్కడ 1000-1500 వేసిస్తారు. ఈవెన్ నాకు మా పాప మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు కూడా నేను అక్కడి నుంచి వేయించుకొచ్చుకున్నాను అనమాట. కంప్లీట్గా వర్క్ ఆ యొక్క దాన్ని ఏమంటారు నేర్చుకుంటారు కదా, ఆ యొక్క వర్క్ యొక్క ఇదిని బట్టించి కాస్ట్ డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు మామూలు ప్లెయిన్ శారీ అయినా కూడా వర్క్ బ్లౌజెస్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి ఒక్క బ్లౌజ్ మీద 1500 నుంచి 3500 వరకు ఛార్జ్ చేస్తారు. వాటి మెటీరియల్ కాస్ట్ అరౌండ్ 300 to 500 మించి అయితే ఉండదన్నమాట. చాలా అంటే చాలా బెస్ట్ ఎర్నింగ్ ప్రోడక్ట్ ఆఫ్ వర్క్లో వచ్చి ఆర్య వర్క్ అంటాను. సో దాని ఆల్టర్నేటివ్గా ఇప్పుడు మిషన్ వర్క్స్ వచ్చేస్తున్నాయి. ఆ మిషన్ వర్క్ 500 నుంచి 5000 వరకు కూడా ఉంది. కాకపోతే ఇందులో కష్టం లేదు. మగ్గం వర్కు, మంచం వర్క్ అయితే మనిషే వేయాలా. ఇది వచ్చి మిషన్కి మనం డిజైన్ మోడల్ సెలెక్ట్ చేసి పెట్టేసాము అంటే అది డిజైన్ వేసేసి ఇచ్చేస్తుంది. కలర్ థ్రెడ్స్ యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. దీనికైతే పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. సో ఇలాంటి పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు మిషన్ వర్క్ ప్రిఫర్ చేయండి. మాకు పెట్టుబడి లేదు, ఒక స్కిల్ మీద మేము చేస్తాం, మేము ఓన్గా చేసుకుంటాం, ఇంట్లోనే ఒక చిన్న మంచాన్ని రెడీ చేసి పెట్టుకుంటాము అంటే ఆర్య వర్క్, దాన్నేనండి మగ్గం వర్క్ అంటారు, ఆర్య వర్క్ అంటారు, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంటారు. సో మనం పెట్టేటువంటి ఆ యొక్క మంచాన్ని కానీ ఆ రింగుని కానీ పట్టించి వాటి యొక్క వర్క్ డిపెండ్ అయి ఉంటుంది. శారీస్కి వేస్తారు, డ్రెస్సెస్కి వేస్తారు, ఈవెన్ ఇట్లాంటి వాటికి కూడా యాడ్ చేస్తారనమాట. సో ఇది నెంబర్ 2 అంటాను. నెంబర్ 3 వచ్చి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క వర్క్ ఫేమస్ అయి ఉంటుంది. మా శ్రీకాళహస్తిలో కలంకారీ వర్క్ the best అంటాను, ఫేమస్. ప్రతి ఒక్కళ్ళు రోజుకి తక్కువలో తక్కువ 500 రూపాయలు ఎర్న్ చేసుకునేటువంటి, రూపాయి పెట్టుబడి లేదండోయ్. ఇక్కడ వర్క్ చేస్తే చాలు, వాళ్ళు బ్లూ ప్రింట్ వేసేసి ఆ యొక్క గుడ్డను రెడీ చేసి బ్లూ ప్రింట్ వేసి ఇస్తారు. మనము అందులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కలర్ యాడ్ చేస్తారనమాట. అందరూ ఒకే కలర్ గీయరు, కొంతమంది కొంత కొంత కలర్స్ అయితే ఇస్తారు. ఇవి ఇళ్ళకు కూడా తీసుకొచ్చి వేసి ఇళ్ళ దగ్గర గీసి ఆరబెట్టి ఇచ్చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చాలా అంటే చాలా ఫ్యామిలీస్ మా శ్రీకాళహస్తిలో లైఫ్ లీడ్ చేస్తున్నాయి. సో ఇది ఒక బెస్ట్ ఎర్నింగ్ ఐడియా లేదా బెస్ట్ బిజినెస్ ఐడియా అంటాను. ఇందులో నువ్వు వర్క్ వెయ్యి, లేదంటే ఆ యొక్క శారీ ఉంది కదా దాన్ని తీసుకెళ్ళి సబ్ కాంట్రాక్ట్ లెక్కన తీసుకొని మెయిన్ కాంట్రాక్టర్ ఉంటారు కదా తన దగ్గర నుంచి ఇన్ని రకాల వర్క్స్ అంటే దాంట్లో 3-4 కలర్స్ యాడ్ చేస్తారనమాట. ఈ కలర్స్ నేను వేయిస్తానని వాళ్ళ నుంచి తీసుకొచ్చి ఏరే వాళ్ళ దగ్గర గీయించినా కూడా దానికి కమిషన్ రూపంలో ఆదాయాన్ని పొందొచ్చు. ఇందులో కలంకారీలు రకరకాలు ఉన్నాయి, రకరకాల మోడల్స్ ఉన్నాయి. వాళ్ళు చేయడం కాకుండా మనుషులు పెట్టి చేయించి కూడా లైఫ్ లీడ్ చేసే వాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారనమాట. సో ఇలా ఇంకా టెంపుల్స్ ఉన్నాయి, టెంపుల్ రిలేటెడ్ విలేజెస్ మనవి, లేదంటే టౌన్స్. మా ఊర్లో, నేను మా ఊరు గురించి చెప్తున్నాను, శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజలు జరుగుతాయి. నిమ్మకాయలు కావాలా, పసుపు కుంకాలు కావాలా, పూలు కావాలా, ఈ యొక్క అన్ని రకాలు మనం ఇంట్లో నుంచి రెడీ చేసి దగ్గర షాపులు తీసుకెళ్ళి వేసేస్తే చాలు. కర్పూరం బిళ్ళలు కట్ చేసి, కర్పూరం పెద్ద కర్పూరం 1 కేజీ 2 కేజీలు తెచ్చుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి 1 రూపీ, 5 రూపీస్, 10 రూపీస్ అలా కట్ చేసి ప్యాకింగ్ చేసి అమ్మడం ఒకటి. పసుపు కుంకాలు పెద్ద ప్యాకెట్లు తెచ్చుకొని చిన్న చిన్నవిగా 2 రూపీస్, 5 రూపీస్, 10 రూపీస్గా ఆ యొక్క ప్యాకింగ్ చేసి అమ్మడం పసుపు కుంకాలని. ఇట్లాంటి బిజినెస్లు చేసుకుంటా కూడా లైఫ్ లీడ్ చేస్తా రోజుకి ఆ ప్యాకింగ్ ఉంది కదా వాటిని జస్ట్ హోల్సేల్గా అంటే ఇచ్చే వాళ్ళే ఉంటారనమాట. హోల్సేల్గా తీసుకొచ్చి వీళ్ళు రెడీ చేసి ఇచ్చేసినా కూడా వీళ్ళకి వాళ్ళు ఇంత అమౌంట్ అని ఇవ్వడంతో పాటుగా ఆ యొక్క ప్యాకింగ్ చేసే క్రమంలో కొంచెం పసుపు కుంకుమ కూడా వీళ్ళకి మిగులుతుంది. దాన్ని ఇంకా ప్యాకింగ్ చేసి వేరే దగ్గర అమ్ముకుంటారనమాట. వీటితో పాటుగా పూలు కట్టడము, పూలు అమ్మే వాళ్ళు వేరే తీసుకొచ్చి కట్టేదానికి ఇస్తారు. సో తీసుకొచ్చి కట్టించే వాళ్ళకి ఆదాయం ఉంటుంది. విడి పూలు తెచ్చి కట్టిస్తారు, వాళ్ళు మూరల లెక్కన వేసుకొని తిరిగి సేల్ చేస్తారు. కట్టే వాళ్ళు కూడా ఒక కేజీకి 60 నుంచి 100 రూపాయలు తీసుకుంటారు కట్టేందుకు. ఇంక వీళ్ళు 3 నుంచి 4 మూరల దాకా పూలు పక్కన పెట్టుకుంటారనమాట. సో ఈ యొక్క మిగిలిన పూలు వాళ్ళ కేజీకి ఇంత ఆదాయము.
ఎంత తక్కువైనా కూడా 300 రూపాయల ఆదాయంతో ప్రతి మహిళ ఇంట్లో నుంచి సంపాదించుకునేటువంటి the best best earning ideas. ఇక్కడ వచ్చి మనం చదువుతూ ఎట్లాంటి సంబంధం లేనటువంటి బిజినెస్ ఐడియాస్ అని చెప్పచ్చు. ఇట్లా కాదు, ఇంకొంచెం బెటర్గా ఏమన్నా ఉందంటే మినిమం ఒక 10th inter degree చదువున్నారనుకోండి, ట్యూషన్స్ పెట్టుకోండి, సబ్జెక్ట్ వైజ్ ట్యూషన్స్ తీయండి. ఇట్లా కాదు అసలు నాకు కొంచెం నేను పెట్టుబడి పెట్టగలుగుతాను, నాకు మంచి బిజినెస్గా ఏదైనా చెప్పండి, నేను ఇంటి ముందే రన్ చేసుకునేట్టుగా, ఇంట్లోంచి బయట పోకుండా రన్ చేసుకునేటువంటి, మీకు కొంచెం వంట చేయటం బాగా వచ్చు, కర్రీస్ చేయటం బాగా వచ్చు, పికిల్స్ పెట్టడం బాగా వచ్చు అంటే what related curry point కానీ, పికిల్ పాయింట్ కానీ, లేదా స్నాక్స్, స్వీట్స్, స్నాక్స్ ఇట్లాంటివి మన ఇంటి ముందే సేల్ చేసుకునేటువంటి the best business idea. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పున్నాను. నాకు గ్రూప్లో ఉన్నటువంటి ఒక ఆంటీ అయితే సీజన్ రిలేటెడ్గా, ఇప్పుడు మనకి సమ్మర్ వస్తుంది అనుకోండి, సమ్మర్ రిలేటెడ్ ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, ఫెస్టివల్ రిలేటెడ్ అరిసెలు కానీ, మురుకులు కానీ, పిట్టు కానీ, అంటే స్వీట్ ఏ ఐటెం అయినా కూడా తన ఆర్డర్ మీద చేసి ఇవ్వడం కానీ, లేదా రెడీ చేస్తున్నారని ముందే వాట్సాప్లో పెట్టేసి తను రెడీ చేసిన ఆర్డర్స్ అప్పటికప్పుడే తీసుకెళ్ళిపోవడం అనమాట. ఈవెన్ ఇళ్ళ ముంద కొన్ని ఒక బండిలాగా పెట్టేసుకుని టిఫిన్ సెంటర్లు రన్ చేసుకుంటా ఉన్నారు. ఈవినింగ్ బోండా బజ్జీలు వేస్తున్నారు, మురుకులు లాంటివి వేస్తూ ఉన్నారు. సో ఇంటి ముందే చదువుతో సంబంధం లేకుండా కొంచెం మనకి చేయి తిరుగుతుంది, వంట చేయగలుగుతాం, మంచిగా స్నాక్స్, స్వీట్స్ చేయగలుగుతాము, పికెల్స్ లాంటివి చేయగలుగుతాం అంటే what related business, అది ఇంటి నుంచే రన్ అయ్యేటువంటి the best business అనమాట. నెక్స్ట్ వచ్చి కొంచెం ఒక సెక్టార్ నేను కొంచెం కోచింగ్ తీసుకుంటా, ట్రైన్ అప్ అవుతాను అంటే బ్యూటీ కేర్. ఇందులో ఉన్నటువంటి సబ్ బ్రాంచెస్ 1 or 2 కాదు. బ్యూటీ అంటే హెడ్ టు ఫుట్ కేర్ ఒకటి ఫేషియల్, మసాజెస్, అంటే ఫేస్ క్రీమ్స్ రెడీ చేయడం, హెర్బల్ బాత్ పౌడర్స్ అయినా, హెర్బల్ సోప్స్ అయినా, ప్రతి ఒక్కళ్ళకి ఆ యొక్క హెర్బల్ ఐటమ్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ కానీ రియాక్షన్స్ రావు కాబట్టి what related అంటే ఫేస్ టు హెయిర్కి వచ్చి హెన్నా అప్లై చేయటం కానీ, నెక్స్ట్ పెడిక్యూర్ అని, మేనిక్యూర్ అని, మసాజెస్ అని, ఆయిల్ మసాజెస్ అని, సో ఇట్లాంటి బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ బ్యూటీ కేర్ కానీ ఆ సెక్టార్ మొత్తం ట్రైనింగ్ మినిమం తీసుకున్నారు, కొంచెం పెట్టుబడి పెట్టి ఒక రూమ్ సెట్ చేసుకున్నారంటే ఇంకా 100, 200, 500 కాదండి, ఏ ట్రీట్మెంట్కైనా స్టార్టింగ్ 500 నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. సో 1 అవర్ మనకి ఏ కేర్ ఇచ్చినా 500 నుంచి 1000, ఈవెన్ థ్రెడ్డింగ్ చేసినా 50 నుంచి 100 తీస్తూ ఉన్నారు. సో బ్యూటీ కేర్లో 1 2 కాదు, మెహందీస్ పెట్టచ్చు, హెన్నా పెట్టచ్చు, నెక్స్ట్ శారీ డ్రాపింగ్ అని, బ్రైడల్ మేకప్ అనేసి అని, పెళ్లి కూతురికి ఏదైనా మేకప్ చేస్తే ఇంకా లక్షలు తీస్తున్నారనమాట. సో అట్లాంటిది కొంచెం స్కిల్ ట్రైన్ అప్ అయ్యేసి బ్యూటీ కేర్ కంప్లీట్గా 1 or 2 అని కాదు, బ్యూటీ రిలేటెడ్ ఏ కేర్ అయినా, ఏ ట్రీట్మెంట్ అయినా, లేదంటే ఎలాంటి సెక్టార్లో బ్యూటీ సెక్టార్లో అయినా కూడా మంచిగా ఎర్న్ చేసుకునేటువంటి బిజినెస్ ఐడియాస్. కాకపోతే ఇందుకోసమని మన దగ్గర మనం రెడీ చేసుకోవడంతో పాటుగా మనం కోచింగ్ తీసుకొని ట్రైనింగ్స్ ఇవ్వడం, నేర్పించడం వల్ల కూడా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట.
నీకు ఈవెన్ బ్యూటీషియన్ కోర్స్ నేర్పిస్తుంటే గవర్నమెంట్లోనూ బ్యూటీషియన్ కోర్స్ నేర్పిస్తారు. ప్రైవేట్లో అయితే మినిమము 25 నుంచి 30,000 ఛార్జ్ చేస్తూ ఉన్నారు ఒక 3 to 6 months. వీళ్ళ దగ్గర నుంచి నేర్పించి మళ్ళీ వాళ్ళు ఆ యొక్క సర్వీసెస్ తీసుకుంటారు, నేర్పించిన దానికి అమౌంట్ కూడా తీసుకుంటారనమాట. సో వన్స్ మనము ఎఫర్ట్ పెట్టి నేర్చుకున్నాము అంటే డెడికేటెడ్గా ఆ వర్క్లో ప్రతిదీ ఆదాయమే అంటాను. ఇట్లా కాదు, మేము ఇంట్లో నుంచే కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్, బ్యూటీ నాలెడ్జ్ ఉంది, కొంచెం హెర్బల్ ప్రోడక్ట్స్ రెడీ చేస్తామంటే హెర్బల్ బాత్ పౌడర్స్ కానీ, కొన్ని ఆయుర్వేదిక్ సోప్స్ అనమాట, నీమ్ సోప్ అని, వేపాకుతో రెడీ చేసేటివి, ఈ యొక్క తులసి ఆకుతో రెడీ చేసేటివి, పుదీనా ఆకుతో రెడీ చేసేటివి, కొన్ని రకాల యొక్క వ్యాక్స్ తీసుకొచ్చుకొని దాని రిలేటెడ్ సోప్స్ ప్రిపేర్ చేయటం, కొంచెం దాని బేస్ ఐడియా ఉంటే వాటిని నేర్చుకొని అలాంటి సోప్స్ రెడీ చేసి సేల్ చేసినా కూడా మామూలు సోప్ కన్నా రిజల్ట్ మంచిగా ఉందంటే 2-3 రెట్లు ఎక్కువ డబ్బులు పెట్టి కూడా కొనుక్కుంటారనమాట. సో అట్లానే బాత్ పౌడర్స్ కానీ, హెయిర్ అప్లికేషన్స్ కానీ, అంటే హెన్నా పౌడర్స్ లాంటివి రెడీ చేయడం కానీ, ఇట్లాంటివి కూడా మనము ఆయుర్వేదిక్గా రెడీ చేసి అమ్మడం. అంత దాకా ఎందుకండి, ముగ్గురాళ్ళు బియ్యం పిండితో, రేషన్ బియ్యం వస్తుంది కదా, రేషన్ బియ్యంతో ముగ్గురాళ్ళని రెడీ చేసి వాటిని సేల్ చేసి కూడా ఆదాయ మార్గాలను ఎంచుకుంటున్నారు మన మహిళలు. 1, 2, 3 ఇట్లా 10, 20 అని కాదు, నెంబర్ ఆఫ్ బిజినెస్ ఐడియాస్ అయితే మనము ఆలోచించాలి. కానీ మన వంటింటి నుంచి మనకి వేలాది వేల బిజినెస్ ఐడియాస్ అయితే వస్తాయి. కాకపోతే మనం ఫోకస్ పెట్టం. ఎవరన్నా చెప్పేదాకా అరే ఈ విషయం నాకు తెలిసే నేను ఆలోచించలేదని అయితే అనుకుంటాము. సో 1, 2 కాదు, మనకి ఎప్పుడో చిన్నప్పుడు మామూలుగా పూసలతో బ్రేస్లెట్స్ రెడీ చేయడం కానీ, దండలు రెడీ చేయడం కానీ, హెడ్ బ్యాండ్స్ రెడీ చేయడం కానీ, క్లిప్స్ రెడీ చేయడం కానీ తెలుసుంటుంది. ఈవెన్ ఇయర్ రింగ్స్ కానీ పూసలతో రెడీ చేస్తారు. అదే బీడ్స్ జ్యువెలరీ అని, థ్రెడ్ వర్క్ జ్యువెలరీ అండి, చాలా అంటే చాలా famous. Thread work bangles, thread works కమ్మలు, థ్రెడ్ వర్క్ 1 or 2 కాదు, నాకు తెలిసిన అమ్మాయి కానీ థ్రెడ్ వర్క్తో ఏ కలర్ కాంబినేషన్లో కావాలని చేసిస్తానని అయితే ఆర్డర్ మీద అడుగుతుంది అనమాట. సో కొన్ని రకాల సిల్క్ థ్రెడ్స్ తెచ్చుకున్నామంటే దాని రిలేటెడ్ వర్క్స్ చేయడం అనమాట. రీసెంట్గా గోల్డ్ షైనింగ్ ఉండేటువంటి ఒక థ్రెడ్, ఆ థ్రెడ్తో ఆ కాసులు ఉంటాయి కదా, ఆ కాసులు లింకప్ చేసి వెయిట్లెస్ are invisible chains అనేసి రెడీ చేశారు. ఒక్కొక్క చైన్ 300 పెట్టారు, దాని పెట్టుబడి 20 రూపాయలు అనమాట. సో ఇట్లాంటివి మనకి టాలెంట్ ఉండాలా, నాలెడ్జ్ ఉండాలా, స్కిల్ ఉండాలి. కానీ మన చేతుల్లో ఉండేటువంటి ఆ స్కిల్ని ఉపయోగించి మనము వేలకు వేలు సంపాదించుకోవచ్చు. మనకేందండి భర్తలు డబ్బులు ఇచ్చేది, మనమే వాళ్ళకి డబ్బులు ఇచ్చే పొజిషన్ రావాలా. ఈ 2025 నుంచైనా నేను ఎర్నింగ్ స్టార్ట్ చేయాలా, నా సంపాదన మార్గాన్ని నేను ఎంచుకోవాలా, ఇంట్లో నుంచి బయట కాలు పెట్టకుండానే నా కుటుంబాన్ని నేను చూసుకుంటానే, నా ఖాళీ టైంని నేను పెట్టుబడి సాధనంగా పెట్టుకుని నేను ఎర్న్ చేయాలని ఒక సంకల్పం చేసుకుంటే చాలు. ఈవెన్ యూట్యూబ్ నుంచి అయినా కూడా ఎర్నింగ్స్ చేయొచ్చు అనమాట. సో కనీసం కొంత మేరకు టైం తీసుకోవచ్చు. మన ఎర్నింగ్స్ యూట్యూబ్ నుంచి రావాలంటే మనం ఇన్ కేస్ ఏదైనా బిజినెస్ చేస్తున్నామంటే ఆ బిజినెస్ పబ్లిసిటీని మన యూట్యూబ్లో పెట్టుకోవడమే. నీకు థ్రెడ్ వర్క్స్ చేయటం వచ్చు, నువ్వు థ్రెడ్ వర్క్ చేయి, దాని వీడియో షూట్ చేయి, వీడియోలో పెట్టు. అది నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు, లైక్ అవ్వంగా వీడియో వైరల్ అవ్వంగా నీకు మానిటైజేషన్ అయ్యిందంటే దాంట్లో నుంచి నువ్వు చేసే ప్రతి వర్క్ని దాంట్లో పెడతా ఉన్నావు అంటే ఏదో ఒక కంటెంట్, వంట కావచ్చు, క్లీనింగ్ కావచ్చు, టిప్స్ కావచ్చు, నువ్వు మంచిగా రెడీ అవ్వడం తెలుసు, శారీ డ్రాపింగ్ తెలుసు, ప్రీ ప్లీటింగ్ శారీస్ ఉన్నాయి కదా ఇప్పుడు బాగా ట్రెండింగ్, లేదా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో హెయిర్ స్టైల్స్ వేయటం తెలుసు, మెహందీస్ పెట్టడం తెలుసు. ఏ వర్క్ అయినా కూడా నువ్వు చేసే ప్రతి పనిని యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ రిలేటెడ్ కానీ నువ్వు రికార్డ్ చేసి పెట్టగలిగితే, ఈవెన్ టచ్ ఫోన్ ఒకటి ఉంది అంటే నీకు కొంచెం మోటివేషన్, పుషప్స్ బాగున్నాయి, అది లైక్ చేస్తున్నారు అంటే ఒకటి బిజినెస్ పెంచుకోవచ్చు, రెండొచ్చి దాంట్లో వైరల్ అయింది అంటే ఆటోమేటిక్గా ఇంకొక ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుందన్నమాట. ఒకటి రెండు కాదండి, మనకి నెంబర్ ఆఫ్ బిజినెస్ ఐడియాస్ వచ్చి మన చుట్టుపక్కలే ఉన్నాయి. కాకపోతే కొంచెం ఫోకస్ పెట్టాలా, ఒక్కరుంత డెడికేషన్ ఉండాలి. నేను సంపాదించాలని సంకల్పం మనలో ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మనం ఇంకొకరిని చేద్దామన్నమాట. మనం సంపాదించడం మొదలు పెట్టేస్తాం. స్టార్టింగు కొంచెం కష్టం అనిపించు, కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు, కమ్యూనికేట్ చేయడానికి కొంచెము వాళ్ళు వీళ్ళు లాగొచ్చు. నువ్వేంది ఇంత చదువు చదువున్నావు, ఇంత పొజిషన్లో ఉన్నావు, మీ వారు అంత పెద్ద ఉద్యోగం చేస్తున్నారు, నువ్వేంది ఇది అమ్మేది, పాలు అంటే పాల్గొని దాంట్లో నుంచి వెన్న తీసి నెయ్యి అమ్ముతా ఉంటే మీ వారు అంత పొజిషన్లో ఉన్నారు, నువ్వెందుకు నెయ్యి అమ్ముతున్నావు అని అయితే నా ఫ్రెండ్ని కామెంట్ చేశారంట. మా వారిది పొజిషన్ నాది కాదు, నేను దీన్ని అమ్మానంటే వచ్చే డబ్బులతో నేను ఒక శారీ కొంటా, లేదా మా బిడ్డకి ఏదైనా స్నాక్ కొంటా, లేదా నేను ఏదైనా గోల్డ్ కొనుక్కుంటా, ఇది నా సంపాదన, అది మా వారి సంపాదన, ఆయనతో నన్ను కంపేర్ చేయొద్దని అమ్మాయి కరాఖండిగా ఎదురు తిరిగి మాట్లాడిందంట. అంతే కదండి, రూపాయి ఊరికి ఊరికే రాదు కదా, కష్టం లేనిదే అసలు పావలైనా రాదు. పారేసే అంటే పెద్దవాళ్ళు అన్నట్టు మనం పారేసే రూపాయినే లెక్కించి పారేయాలా. మనం సంపాదించే ప్రతి రూపాయిని కూడా కరెక్ట్గా సంపాదించామంటే, కరెక్ట్గా దాచిపెట్టాము అంటే ఈరోజు మన కష్టము, ఈరోజు మన సంపాదన రాబోయే కాలంలో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందో తెలియదు. మనము కరోనా లాంటి పాండమిక్ని దాటొచ్చాము, ఇప్పుడు హెచ్ఎంపీవీ అంటున్నారు, ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది ఏమో మనకి తెలియదు. మనం అర్నింగ్ చేసాము, మనం సంపాదించాము, ఇంటి నుంచే సంపాదిస్తున్నాము అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళు బయట పోలేకుండా సంపాదించలేని పరిస్థితిలో కూడా మనం అర్నింగ్ చేయొచ్చు. కరోనా నేర్పించిన పాఠాల నుంచి మనం నేర్చుకున్న గుణపాఠాలు ఇంటి నుంచి అయినా ఏదో ఒక సంపాదన, కనీసం రోజులో ఒక 100 రూపాయలైనా మనకు మనం సంపాదించేటువంటి ఏదో ఒక క్రియేటివ్ వర్క్ మనం క్రియేట్ చేసుకుంటే తప్ప, ఇద్దరు సంపాదనలు ఉంటే తప్ప మన లైఫ్ బిందాస్గా సాగదు. ఈవెన్ మనకు నచ్చినటువంటి ఏ వస్తువు కొనుక్కోవాలన్నా చేజాపు అడిగేందుకు మనకు ఉండేటువంటి ఇండివిజువాలిటీ అడ్డం రావచ్చు, లేదా సరిపోకపోవచ్చు. ఇంట్లో గొడవలు, మనస్పర్ధల కన్నా మనం కూడా సంపాదిద్దాము. మనం అడిగి తీసుకోవడం కాదు, మనం ఇచ్చే స్టేజ్కి ఎప్పుడు వస్తామో అప్పుడు మనము ఇండివిజువాలిటీ పెరగడంతో పాటుగా లైఫ్ని ఇంకొంతకాలం ఎక్కువ బతకచ్చంట, ఇంకొంచెం సంతోషంగా కూడా ఉండొచ్చంట. సో ఇలాంటి సేవింగ్, ఇలాంటి ఎర్నింగ్ ఐడియాస్ మీకు యూజ్ అవుతాయని ఇంకా మంచి మంచి బిజినెస్ ఐడియాస్తో మీ ముందుకు వస్తానండి. ఇంకా మనమైతే ఏదో ఒకటి బిజినెస్గా మార్చుకొని ఎర్నింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.